అప్పు రూపంలో డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం లాంటిది జరుగుతుంది. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు వ్యాపారంలో కానీ లేదా వృత్తి సంబంధమైనటువంటి చిన్న చిన్న దుకాణాలు పెట్టుకోవడము, లేదా చిన్న చిన్న బండి వ్యాపారం చేసుకోవడం లాంటివి చేసేవారు కానీ, వడ్డీ వ్యాపారం చేసేవారు కానీ, లేదు జాబ్ చేసేవాళ్ళు కొందరికి కొన్ని అప్పు రూపంలో డబ్బులు ఇస్తూ ఉంటారు. మొదట్లో సజావుగా సాగుతున్నప్పటికీ తదుపరి ఉన్న కొద్దీ ఉన్న కొద్దీ వారికి ఏమవుతుందంటే డబ్బు అనేది రాబడి తగ్గుతుంది. ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం లాంటిది జరుగుతుంది. వడ్డీ ప్రకారము వస్తూనే ఉంటుంది, అది కూడా అరకొరగా వస్తూ ఉంటుంది. కానీ పూర్తి డబ్బు రాదు, పూర్తి వడ్డీ కూడా తిరిగి రాకపోవడం లాంటిది చూస్తున్న వారు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వారు కానీ, లేదా ఏదో కొద్దో గొప్ప ఇంటిలో దాచిపెట్టుకొని ఆ డబ్బుని మిత్రుడిగానో లేదా కుటుంబ సభ్యులు అనో ఇతరులకు డబ్బు ఇచ్చి ఇప్పటి వరకు కూడా డబ్బు తిరిగి రాకపోవడం లాంటిది కనుక చూసి ఉంటే, అది జాతక చక్రంలో కనుక బలంగా ఉంటే మాత్రము మీ డబ్బు ఎక్కడికి పోదు. కష్టే ఫలి, కష్టానికి తగ్గ ఫలితము ఖచ్చితంగా ఉంటుంది. మీరు కష్టపడి సంపాదించినటువంటి డబ్బు మీకు వస్తుంది. కానీ జాతకంలో బలము ఉండి కూడా ఇటువంటి సమస్య కనుక చూస్తున్నాము అంటే జాతకంలో ఏదో లోపం ఉన్నట్టు అర్థము. కాబట్టి జాతక బలము కనుక ఒకసారి చూపించుకొని, జాతకంలో బలము లేకపోతే, బలహీనంగా ఉంటే శాస్త్ర ప్రకారము దానికి పరిష్కారం చేపించుకోగలిగితే మీ డబ్బు తిరిగి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోవడం లాంటిది చూస్తున్న వారు nandigamaలో ఉన్నటువంటి మా యొక్క శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయానికి నేరుగా వచ్చి మీ యొక్క జాతకము చూపించుకోవచ్చు. లేదా ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు nandigama వరకు వచ్చి జాతకము చెప్పించుకోలేము అనుకున్న వారు ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఫోన్ ద్వారా సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine two ఈ నంబర్ని సంప్రదించండి.